హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సంక్రాంతి కానుకనైతే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే గుడ్ న్యూస్ అయితే ప్రకటిస్తూ మనకు నేరుగా అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలోకి సంక్రాంతి కానుకగా ఈ రోజు నుంచి డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఎప్పటి నుంచి మన ఖాతాలోకి డబ్బులు అయితే వస్తాయి, ఎవరెవరికి వస్తాయి, ఎవరెవరికి రావు. సో మనకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన ఇచ్చే డబ్బులతో పాటుగా మన కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకైతే గుడ్ న్యూస్ ప్రకటించిందండి. సో టోటల్గా ఈ వీడియోలో రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులనైతే నేరుగా మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే వేయబోతున్నాయి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. వీడియోని మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఎందుకనంటే చాలామంది ఏం చేస్తారంటే ఇట్లా స్కిప్ చేసుకుంటూ వస్తుంటారు. ఇలా మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్ళడం వల్ల మీకు సంబంధించినటువంటి కొన్ని కీ పాయింట్స్ అయితే మిస్ అయిపోతారు. సో అవి మిస్ అయిపోయారంటే పథకానికి సంబంధించినటువంటి బెనిఫిట్ అనేది రాకుండా ఆగిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సో మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్గా అయితే వీడియోని చూడండి. ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన కనుక మీరు ట్యాప్ చేసుకున్నట్లయితే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా డైరెక్ట్గా మీ యొక్క ఫోన్కి అయితే వచ్చేస్తుంది. అప్పుడు మీరు ఈజీగా ప్రతి చిన్న అప్డేట్ని కూడా అందరికంటే ముందుగా తెలుసుకోవచ్చు. కాబట్టి వెంటనే ఆ పని అయితే చేయండి. వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం అనేక రకాల సంక్షేమ పథకాలను అయితే అమలు చేస్తున్నారు. ఈ రైతులకు సంబంధించి ఇచ్చేటువంటి పథకాలలో ఎందుకని రైతుల కోసం ఈ ప్రత్యేకమైనటువంటి స్కీమ్స్ని తీసుకొస్తారంటే, రైతులు వ్యవసాయం చేస్తుంటారు కదా, సో వ్యవసాయానికి పెట్టుబడి సాయంగా కొంత ఊరటను కలిగించే అంశంగా అయితే ఈ డబ్బులైతే వాళ్ళకి కలుగు కలుగుతుందనేసి ప్రకటిస్తున్నారు అనమాట. ఎందుకంటే ఒక్కొక్కరు ఖచ్చితంగా చాలా చాలా వేలల్లో పెట్టుబడులు అయితే పెడతారనమాట. సో వేలల్లో పెట్టుబడులు పెట్టినప్పుడు భూమిని నమ్ముకున్నటువంటి రైతుకి ఏదైనా నష్టం కనుక కలిగితే సో దానివల్ల అప్పులు చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో రైతులకు అదేవిధంగా అప్పులు బయట నుంచి తెచ్చినా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి అధిక వడ్డీల నుంచి బయట ఎక్కడ అప్పులు తెచ్చుకోకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ యొక్క అమౌంట్స్తోనే చక్కగా వ్యవసాయం అయితే చేసుకుంటారు, అధిక లాభాలు పొందుతారని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు భావించి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఆరు వేల రూపాయలు ఇస్తుంది. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక్కో ఎకరా పొలం నుంచి దాదాపు పది ఎకరాల పొలం కలిగిన వారందరికీ కూడా నేరుగా ఖాతాలలోకి ఒక ఎకరా పొలం కలిగిన వారికి పన్నెండు వేల రూపాయల చొప్పున, పది ఎకరాల పొలం కలిగిన వారికి లక్ష ఇరవై వేల రూపాయల వరకు అయితే డబ్బులను వేస్తూ వస్తుంది. సో ఈ విధంగా మనకు పెట్టుబడి సాయంగా అయితే అందిస్తూ వస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఉన్నటువంటి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం మనకు రైతు భరోసా పథకంలోని రెండో విడత డబ్బులు అయితే పెండింగ్ ఉన్నాయండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకు ఈ యొక్క ఏదైతే యాసంగ సీజన్కి అంటే ఖరీఫ్ సీజన్కి సంబంధించి ఏదైతే డబ్బులు ఉన్నాయో అవి గతంలో వేశారు. ఇప్పుడు యాసంగ సీజన్కి సంబంధించినటువంటి అమౌంట్స్ అనేది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎండింగ్లో వేస్తారనుకున్నాం క్రిస్మస్ కానుకగా, కానీ దాన్ని అయితే మనకు పోస్ట్ పోన్ చేశారు. ఇప్పుడు తాజాగా మనకు రెండు వేల ఇరవై ఐదు మనకు సంక్రాంతి కానుకగా డబ్బులను వేయాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. అందులో భాగంగానే సంక్రాంతి కానుకగా ప్రతి రైతు ఖాతాలోకి పన్నెండు వేల రూపాయల చొప్పున మనకు విడుదల చేసినటువంటి తొలి విడతలో ఆరు వేలు, ఇప్పుడు రెండో విడతలో ఆరు వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి కొన్ని అర్హత ప్రామాణికాలు చూసుకున్నట్లయితే కొన్ని సవరించారు, అది చెప్తున్నాను అనమాట. సో మనకు ఖచ్చితంగా కుటుంబంలో ఒక రైతు మాత్రమే ఉండాలి. కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మంది రైతులు కనుక్కున్నట్లయితే వారికి పథకాన్ని నిలిపివేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సో ఎందుకనంటే చాలామందికి కొంచెం తెలివి ఎక్కువైందనేసి రాష్ట్ర ప్రభుత్వం గ్రహించిందనమాట. ఎలాగంటే ఇప్పుడు పది ఎకరాల కంటే ల్యాండ్ ఎక్కువ ఉందనుకోండి, వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ భార్య పేరు మీద ఒక ఆరు ఎకరాలు, ఈయన పేరు మీద ఒక ఆరు ఎకరాలు, అట్లాగా పన్నెండు ఎకరాలు ఉందనుకోండి, ఆరు ఆరు చేసేసుకుంటున్నారనమాట. అప్పుడు చూడడానికైతే మాకు నా పేరు మీద ఆరు ఎకరాలే ఉందండి అని అంటాడు ఇతను. ఇతను రైతుకి అప్లై చేసుకుంటాడు రైతు భరోసాకి. ఈయనకి ఒక పన్నెండు వేల రూపాయలు అంటే ఎకరాకు పన్నెండు వేల రూపాయలు చొప్పున ఈయనకి డబ్బులు పడుతూ ఉంటాయి. ఆయన భార్యకి కూడా పన్నెండు వేల రూపాయల చొప్పున పడుతూ ఉంటాయి. సో గవర్నమెంట్ రూల్ ఏంటంటే పది ఎకరాల కంటే ల్యాండ్ ఎక్కువ ఉంటే వాళ్ళందరూ భూస్వాములు. సో చిన్న సన్నకారు రైతుల కోసం తీసుకొచ్చినటువంటి స్కీమ్ అనమాట ఇది. సో కాబట్టి వారందరినీ కూడా తొలగిస్తూ కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మంది రైతులు ఉంటే వారందరినీ కూడా కొట్టేశారనమాట. సో అయితే పది ఎకరాల కంటే తక్కువ ఉండాలి. ముఖ్యంగా మనకు కేంద్ర ప్రభుత్వం కూడా సేమ్ అదేవిధంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనలో ఈ రూల్ని అయితే మనకు పాస్ చేసింది. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ఇరవై రెండో విడతనైతే విడుదల చేయబోతున్నారండి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవై రెండో విడత మన ఖాతాల్లోకి ఎప్పటి నుంచి వస్తుంది అనే విషయానికి కనుక మనం వచ్చినట్లయితే మనకు సంక్రాంతి కానుకగా మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కంప్యూటర్లో బటన్ నొక్కి నేరుగా అయితే విడుదల చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి సిమిలర్గా మనకు రైతు భరోసాకి ప్లస్ పీఎం కిసాన్కి కలిపి కొన్ని సిమిలర్గా మ్యాచ్ అయ్యేటువంటి రూల్స్ అయితే నేను చెప్తాను. ఈ అర్హత ప్రామాణికాలను బేస్ చేసుకుని ఈసారి మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. అందులో మనం చూసుకున్నట్లయితే రే మనకు ఆధార్ కార్డుకి ఖచ్చితంగా ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే ఉండాలి, అంటే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉండాలి ఆధార్ కార్డుతో. ఇక మనకు వచ్చేసి ఈ యొక్క ఆధార్ కార్డుతో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన లింక్ అయితే ఉండాలి. అదేవిధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి మనకు ఈ యొక్క స్కీమ్ కాబట్టి ఖచ్చితంగా రైతులకు వచ్చేసి పది సెంట్ల నుంచి ఒక ఎకరా నుంచి అంటే పది సెంట్ల నుంచి డైరెక్ట్ పది ఎకరాల లోపల అయితే ఉండొచ్చు అనమాట. కానీ కేంద్ర ప్రభుత్వం ఐదు ఎకరాలు కలిగిన వారికి అయితే ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులకి అండ్ సొంత భూమి కలిగిన వారికి కూడా ఇద్దరికి కూడా డబ్బులు అయితే ఇస్తుంది అనమాట. సో ఈ విధంగా కొన్ని సిమిలర్ రూల్స్ అయితే ఉన్నాయి. ఇక వాటితో పాటుగా ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి అర్హుల లిస్ట్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేశారు. సో మనకు రేపు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి అందరి రైతు ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతున్నాయి. సో ఈ పథకానికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని మాత్రం ఆల్ పైన ట్యాప్ చేసుకోండి. ఎందుకంటే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మాత్రం నేరుగా మీరు ఇప్పుడు నేను చెప్పినట్లు మీరు చేసినట్లయితే బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని క్లిక్ చేసుకుంటే డైరెక్ట్గా అప్డేట్ వచ్చిన వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you for watching.